మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు పెరుగు తినచ్చా లేదా అనే అనుమానం కొంతమందిని వెంటాడుతూ ఉంటుంది. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు పెరుగు తినటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, ఆరోగ్యానికి మంచిదే. కనుక డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు పెరుగు పట్ల మీకున్న అపోహలను తొలగించుకోండి, శుభ్రంగా తినవచ్చు. ఇంకా కొంతమందికి రాత్రిపూట పెరుగు తినచ్చా లేదా అనేది ఒక అనుమానం ఉంటుంది. రాత్రిపూట కూడా పెరుగు తినటం వల్ల ఎటువంటి ఇబ్బందులు రావు. ఇంకా కొంతమందికి పెరుగు పట్ల మరొక అనుమానం ఉంది. పెరుగేసుకుంటే పడిశం పడుతుందా, ముక్కు కారుతుందా, ముక్కు దిబ్బడా, శ్వాస సమస్యలు, ఆస్తమా లాంటివి వస్తాయా అని ఇంకో భయం. అది కేవలం అపోహ మాత్రమే. పెరుగు తినటం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. షుగర్ ఉన్న వాళ్ళకే మంచిది. ఉబ్బసము, శ్వాస సమస్యలు ఉన్న వాళ్ళు కూడా పెరుగు వాడచ్చు. అయితే పెరుగు వేసుకుని అన్నం తిన్న తర్వాత కొద్దిగా మగత ఉంటుంది. రాత్రిపూట డ్రైవింగ్ చేసే డ్రైవర్లు పెరుగు వేసుకుని అన్నం తినకూడదు. అట్లాగే మధ్యాహ్నం చాలామంది స్కూల్ పిల్లలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు కూడా పెరుగు అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం మొదటి క్లాసు అక్కడ కొంచెం నిద్రముఖంతో ఉంటారు పిల్లలందరూ. అది కొంచెం మగతను కలిగించే గుణం ఉంది. ఎవరికైనా నిద్రలేమి ఉంటే ఈ పెరుగు వేసుకుని అన్నం తింటే గాఢమైన నిద్ర మీ సొంతమవుతుంది. అంతేగాని పగలు పెరుగేసుకోవచ్చు, రాత్రి పెరుగేసుకోవచ్చు. పెరుగు వల్ల ఎటువంటి దుష్పరిణామాలు కానీ, విపరీత పరిణామాలు కానీ, ఆరోగ్యంపై ప్రభావం కానీ చూపదు. పెరుగుని రకరకాలుగా మజ్జిగ చేసుకుంటాం. పెరుగులో పంచదార వేస్తే లస్సీ అంటాం. ఉప్పు వేసుకుని బటర్ మిల్క్ అని చేసుకుంటాం. పెరుగుతో పెరుగు పచ్చడి, అలాగే పెరుగు అన్నం. పెరుగులో అన్నం కలిపి దాన్ని తాలింపేసి పోపు వేస్తే చాలా రుచికరంగా ఉంటుంది. ముఖ్యంగా ఘాటైన మాంసాహార పదార్థాలు తిన్న తరువాత ఆఖరిగా పెరుగన్నం తింటే అసిడిటీ, పొట్టలో మంట, తేపులు లాంటివి రాకుండా కాపాడుతుంది. ఈ పెరుగు చట్నీ వెజిటబుల్ బిర్యానీతో పాటు మాంసాహార బిర్యానీ, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, చేపల బిర్యానీ వీటన్నిటితో పాటు విరివిగా వాడుతూ ఉంటారు. పెరుగులో మాంసకృతులు అత్యధికంగా ఉంటాయి. విటమిన్లు vitamin A, vitamin B6 pyridoxine, vitamin B12 cobalamin, vitamin C, vitamin D కూడా సమృద్ధిగా ఉంటాయి. ఖనిజ లవణాలు sodium, potassium, iron, calcium, magnesium, phosphorus, sodium, potassium ఉంటాయి. పెరుగు వినియోగం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా వాటన్నిటిలో కీలకమైనది, ముఖ్యమైనది, క్రియాశీలకమైనది, ప్రప్రథమమైనది. షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు పెరుగు వినియోగం వల్ల షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజు శాతము స్థిరీకరించబడుతుంది. అందువల్ల షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు క్రమము తప్పకుండా పెరుగు వినియోగించడం అనేది శ్రేష్టము, ఆరోగ్యకరము, ఆనందదాయకము, ఆరోగ్యకరము కూడా. రెండు, కొంతమందికి ఒక అపోహ ఉంది, పెరుగులో పైన వెన్న ఉంటుంది, పెరుగు తింటే బరువు పెరిగిపోతామనే అపోహ ఉన్నది. పెరుగు తింటే బరువు పెరగరు, పెరుగు తింటే బరువు తగ్గుతారు. స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు పెరుగు తినండి, బరువు తగ్గండి. మూడు, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటును కూడా నివారించే గుణం ఉన్నది. రక్తపోటు, బీపీ ఉన్నవాళ్ళు పెరుగు వినియోగించడం వల్ల రక్తపోటు స్థిరీకరించబడుతుంది. నాలుగు, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్ లాంటి వ్యాధులకు చెక్ పెడుతుంది. కోవిడ్ మహమ్మారి వైరస్ను కూడా నియంత్రించే గుణం ఉంది. ఐదు, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అజీర్తిని నివారిస్తుంది. జీర్ణరసాలైన జఠరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. ఆరు, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతుంది. ముఖం కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు, మచ్చలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. వివాహము కాని యువతీ యువకులు పెరుగు తింటే మీ అందం, మీ ఆకర్షణ, అట్రాక్షన్, గ్లామర్ రెట్టింపు అవుతుంది. ఏడు, ఎముక దృఢత్వానికి దోహదపడుతుంది. వృద్ధాప్యంలో దెబ్బ తగలకుండానే తుంటేమికి ఇరిగిపోతుంది. తుంటేమికి ఇరిగిపోతే ఆపరేషన్ చేయాలి. కాల్షియం లోపం వల్ల, విటమిన్ డి లోపం వల్ల, మెగ్నీషియం లోపం వల్ల, ఎముక గుల్లబారటం వల్ల, ఎముకల్లో కాల్షియం లోపించటం వల్ల, ఎముకలో ఉండే మెతకదనం వల్ల దెబ్బ తగలకుండానే వృద్ధులలో ఎముకలు విరుగుతూ ఉంటాయి. అలాంటి వారికి ఎముక దృఢత్వానికి దోహదపడుతుంది. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పిని నివారిస్తుంది. దంతక్షయానికి చెక్ పెడుతుంది. పిప్పిపళ్ళు, పుచ్చుపళ్ళు, దంతక్షయము, దంతాల్లో క్యావిటీసు, కుహరాలు రాకుండా, చిగుళ్ళ నుంచి రక్తము చీము కారకుండా నోటి దుర్వాసన నివారిస్తుంది పెరుగు.
8, మనకి డాక్టర్లు ఎప్పుడైనా కూడా ఏ జ్వరం వచ్చినా ఏదైనా శరీరంలో సూక్ష్మక్రిములు ఉన్నప్పుడు యాంటీబయాటిక్ మందులు వాడతారు. యాంటీబయాటిక్ మందులు వాడినప్పుడు జీర్ణకోశంలో ఉండే మనకు ఉపయోగపడే సహకారిగా ఉండే మంచి బ్యాక్టీరియా అన్నీ కూడా చచ్చిపోతాయి. యాంటీబయాటిక్ వాడిన తర్వాత విరోచనాలు అయ్యే గుణం ఉంటుంది. అలాంటప్పుడు పెరుగు వాడితే, పెరుగు మజ్జిగ వాడితే పెరుగులో లాక్టోబాసిలస్ అనే మనకు సహాయపడే ఉపయోగపడే మంచి బ్యాక్టీరియా, మనకి మేలు చేసే బ్యాక్టీరియా ఉండి ఆ యాంటీబయాటిక్ ప్రభావం వల్ల వచ్చే విరోచనాలను అరికడుతుంది. అలాగే వాంతులు విరోచనాలు అయ్యే వాళ్ళు మజ్జిగ అధికంగా తాగటం వల్ల విరోచనాలను అరికడుతుంది. 9, మెదడు యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. పిల్లల్లో మేధో సంపత్తి పెరిగి వాళ్ళకి మంచి మార్కులు ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. 10, శరీరంలో ఉండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని పరిమాణాన్ని తగ్గించి పెద్ద పేగు మలాశయం క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. పెరుగుకి 10 రకాల విశిష్ట ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నా షుగర్ వ్యాధి, డయాబెటిసు, మధుమేహ వ్యాధి ఉన్నవారు క్రమం తప్పకుండా మధ్యాహ్నము రాత్రి 2 పూట్ల పెరుగు వినియోగించటము శ్రేష్టము, శ్రేయస్కరం. ఉత్తర భారతంలో ఉదయం టిఫిన్లో వాళ్ళు పుల్కా, చపాతీ, పరోటా తిన్నప్పుడు దాంతోపాటు మనం ఇక్కడ కూర పచ్చడేసుకుంటాం. ఉత్తర భారతదేశంలో ఉదయాన్నే ఒక పెరుగుని కప్పులో వేసిస్తారు. అది వాళ్ళ అలవాటు. అంటే వాళ్ళు 3 పూట్ల పెరుగు తింటారు. మనం దక్షిణ భారతదేశంలో మధ్యాహ్నము రాత్రి పెరుగు తింటాం. పెరుగు నుంచి తయారు చేసే మజ్జిగను గంట గంటకు తాగటం అనేది ఆరోగ్యానికి మంచిది. క్రమంగా బరువు కూడా తగ్గుతారు. కనుక అపోహలను, దుష్ప్రచారాన్ని నమ్మకుండా పెరుగు వల్ల శ్వాస సమస్యలు రావు, పెరుగు వల్ల గుండె జబ్బులు నివారించబడతాయి, పెరుగు షుగర్ ఉన్న వాళ్ళకి మేలు చేస్తుందని గమనించండి.